Vartamanam వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది షేక్ అబ్దుల్ అజీజ్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఢిల్లీలోని ఐఎన్ఏ మార్కెట్లో అగ్ని ప్రమాదం, ఆరుగురికి గాయాలు. త్వరలో కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించబోతున్నట్లు ప్రకటించిన ప్రశాంత్ కిషోర్. ఆగస్టు 12 నుంచి మళ్లీ నిరాహార దీక్ష చేపడతా అంటున్న సోనమ్ వాంగ్‌చుక్. గంగా జమున తెహజీబ్కు ప్రతీకగా నిలిచిన హైదరాబాద్. కార్వాన్‌లో వెలిసిన ‘సే నో టు హలాల్’ పోస్టర్లు. తెలంగాణలో డ్వాక్రా సంఘాలకు 5,000 కోట్ల రుణం ఇవ్వనున్న ప్రభుత్వం. ఇజ్రాయిల్లో ప్రవేశిస్తామంటూ సంచలన ప్రకటన చేసిన టర్కీ అధ్యక్షుడు ఎర్దోగన్. అమెరికాలో కార్చిచ్చును ఆపేందుకు తీవ్రంగా శ్రమిస్తున్న వేలాది మంది సిబ్బంది. దేశ రాజధానిలోని ఐఎన్ఏ మార్కెట్ ప్రాంతంలో సోమవారం తెల్లవారుజామున రెండు రెస్టారెంట్లలో అగ్ని ప్రమాదం సంభవించడంతో ఆరుగురు గాయపడ్డారు. గాయపడిన వారిని ఆసుపత్రిలో చేర్పించారు. ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయాలయ్యాయి. అగ్నిమాపక దళం అధికారి తెలిపిన వివరాల ప్రకారం, ఈ రోజు తెల్లవారుజామున 3:20 సమయంలో తమకు కాల్ రావడంతో 8 ఫైర్ ఇంజన్లు సంఘటనా స్థలానికి చేరుకున్నాయని తెలిపారు. అగ్ని ప్రమాదానికి ఖచ్చితమైన కారణాన్ని తెలుసుకోవడానికి దర్యాప్తు కొనసాగుతుంది. అయితే సంఘటనా స్థలంలో ఉన్న అగ్నిమాపక అధికారుల ప్రకారం రెస్టారెంట్లో అవసరమైన దానికంటే ఎక్కువ వాణిజ్య సిలిండర్లు నిల్వ చేయడమే ఈ పెను విషాదానికి కారణమని ప్రాథమిక విచారణలో వెల్లడైందని Delhi fire services chief Atul Garg తెలిపారు. మొదట అక్కడ ఉన్న కేరళ రెస్టారెంట్లో మంటలు చెలరేగాయని, తర్వాత మంటలు రెండు చైనీస్ ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్లకు వ్యాపించాయని అధికారులు తెలిపారు.
మంటల్లో 3 దుకాణాలు దగ్ధమయ్యాయి. షాపుల చుట్టుపక్కల పనిచేస్తున్న వారికి తీవ్ర గాయాలైనట్లు అగ్నిమాపక అధికారులు తెలిపారు. ఎన్నికల వ్యూహకర్త నుంచి రాజకీయ నేతగా మారిన ప్రశాంత్ కిషోర్ త్వరలో కొత్త రాజకీయ పార్టీని ఆరంభించనున్నారు. ప్రస్తుతం చేపడుతున్న జన్ స్వరాజ్ యాత్రను రాజకీయ పార్టీగా మారుస్తున్నట్లు వెల్లడించారు. అక్టోబర్ 2న గాంధీ జయంతి రోజున తాను పార్టీని ప్రారంభించనున్నట్లు తెలిపారు. పాట్నాలో నిర్వహించిన జన్ స్వరాజ్ రాష్ట్ర స్థాయి కార్యక్రమంలో ప్రశాంత్ కిషోర్ ఈ విషయాన్ని వెల్లడించారు. బీహార్లోని ముస్లిం సమాజం నుండి జన్ స్వరాజ్కు గణనీయమైన మద్దతు లభిస్తుందని కిషోర్ అన్నారు. వచ్చే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ తరపున పోటీ చేస్తామని పేర్కొన్నారు. మెరుగైన విద్య, వైద్యం, బీహార్ భవిష్యత్తు కోసం శ్రమించాలని కార్యకర్తలను ప్రశాంత్ కిషోర్ దిశానిర్దేశం చేశారు. పార్టీ నాయకత్వం వంటి వివరాలు త్వరలోనే వెల్లడిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ మనవరాలు జాగృతి ఠాకూర్ తదితరులు హాజరయ్యారు. కాగా 2 ఏళ్ల క్రితం బీహార్లో జన్ స్వరాజ్ యాత్రను ప్రశాంత్ కిషోర్ ప్రారంభించారు. అయితే ప్రశాంత్ సొంతంగా ఎన్నికల్లో పోటీ చేసి బీజేపీ, జేడీయూ కూటమి ప్రభుత్వాన్ని ఢీ కొడతారా లేక ఆర్జేడీతో పొత్తు పెట్టుకుంటారా అనేది ఆసక్తిగా మారింది. లదాఖ్ కేంద్రపాలిత ప్రాంతానికి రాష్ట్ర హోదా, రాజ్యాంగ పరిరక్షణ డిమాండ్లపై కేంద్ర ప్రభుత్వం అధికారులను చర్చలకు ఆహ్వానించకపోతే స్వాతంత్ర్య దినోత్సవం నాడు మరో 28 రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తానని పర్యావరణ కార్యకర్త సోనమ్ వాంగ్చుక్ కేంద్రాన్ని హెచ్చరించారు. పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ Ladakh apex body Leh Kargil democratic alliance ఇటీవల కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా లదాఖ్లో పర్యటించిన ప్రధాని నరేంద్ర మోడీకి తమ డిమాండ్లతో మెమొరాండం సమర్పించామని వెల్లడించారు. ఎన్నికల సమయంలో తాను ప్రభుత్వాన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టాలని కోరుకోలేదని, ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం ఖచ్చితమైన చర్యలు తీసుకుంటుందని తాము ఆశిస్తున్నట్లు సోనమ్ వాంగ్చుక్ అన్నారు. పర్యావరణ పరంగా బలహీనంగా ఉన్న లదాఖ్ ప్రాంతంలో వనరులు దోపిడీని అడ్డుకోవడంతో పాటు ఈ ప్రాంతానికి గిరిజన హోదా, పూర్తి రాష్ట్ర హోదాను అందిస్తామనే వాగ్వాదాన్ని ప్రభుత్వం ఉపసంహరించనున్నట్లు ఆయన ఆరోపించారు. మెమొరాండం సమర్పించిన తర్వాత కేంద్రం తమ నేతల్ని చర్చలకు ఆహ్వానిస్తుందని అనుకుంటున్నామని, లేకపోతే ఆగస్టు 12 నుంచి రెండో విడత నిరసనని ప్రారంభిస్తామని చెప్పారు. తెలంగాణ సంస్కృతి వారసత్వాన్ని కాపాడేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. ఈ సందర్భంగా వేల ఏళ్ల నాటి తెలంగాణ చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాలను సీఎం గుర్తు చేశారు. కుతుబ్షాహీ హెరిటేజ్ పార్క్ పునరుద్ధరణ ప్రాజెక్టుకు ముగింపు కార్యక్రమంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ నగరం గంగా జమునా తెహజీబ్కు ప్రతీకగా నిలిచిందని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఆగాఖాన్ ట్రస్ట్ ఫర్ కల్చరల్ ఆధ్వర్యంలో నిర్వహించిన పునరుద్ధరణ ప్రాజెక్టు కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. తెలంగాణకు వేల సంవత్సరాల చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాలు ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని శాతవాహనులు, కాకతీయులు, కుతుబ్షాహీలు పాలించారు. ఈ ప్రాంతంపై ప్రతి పాలకుడు తనదైన ప్రత్యేక సాంస్కృతిక ముద్ర వేశారు.
అని సీఎం అన్నారు. తెలంగాణ సుసంపన్నమైన సాంస్కృతిక చరిత్రను ఎత్తి చూపుతూ చార్మినార్, గోల్కొండ కోట, కుతుబ్షాహీ సమాధులు, 1000 స్తంభాల గుడి, రామప్ప దేవాలయం, ఆలంపూర్ దేవాలయం వంటి ఇతర నిర్మాణ అద్భుతాలకు రాష్ట్రం కేంద్రంగా ఉందని వివరించారు. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం తెలంగాణకు గర్వకారణమని అన్నారు. కుతుబ్షాహీ హెరిటేజ్ పార్క్ 7 టామ్స్ను నిజాం రాజవంశం నిర్మాణ నైపుణ్యం, సాంస్కృతిక గొప్పతనానికి నిదర్శనమని ముఖ్యమంత్రి అన్నారు. Qutb Shahi heritage park 7 tombs Nizam రాజవంశం నిర్మాణ నైపుణ్యం, సాంస్కృతిక గొప్పతనానికి నిదర్శనమని ముఖ్యమంత్రి అన్నారు. పండుగల సమయంలో హిందువులు హలాల్ ఉత్పత్తులకు దూరంగా ఉండాలని పాత బస్తీలోని కార్వాన్, జియాగూడ ప్రాంతాల్లోని దేవాలయాల్లో పోస్టర్లు వెలిశాయి. ఆర్ఎస్ఎస్ సభ్యుడు, భారతీయ జనతా యువ మోర్చా జిల్లా IT social media convener Rakshit Sagar ఈ పోస్టర్ను అతికించారు. పండుగల సమయంలో హలాల్ ఉత్పత్తులను నివారించాలని ఆయన తన పోస్టులో హైదరాబాద్లోని హిందూ సమాజానికి విజ్ఞప్తి చేశారు. జై మాతా ది భాగ్యనగర్లోని కార్వాన్, జియాగూడ ప్రాంతంలోని వివిధ దేవాలయాల వద్ద ‘సే నో టు హలాల్’ బ్యానర్లను ప్రదర్శించారు. కనీసం మా పండుగల సమయంలోనైనా హలాల్ ఉత్పత్తులను బహిష్కరించాలని నా హిందూ సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నానని ఎక్స్లో రక్షిత్ పోస్టు చేశారు. ఈ ఖాతాను కేంద్ర మంత్రి, Secunderabad MP Kishan Reddy, Nizamabad MP Arvind Dharmapuri, Bengaluru south MP Tejasvi Surya వంటి ప్రముఖ బీజేపీ నేతలు ఫాలో అవుతున్నారు. ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా హిందూ రైట్ వింగ్ ప్రచారం చేసిన ఇటీవల కుట్ర సిద్ధాంతాలలో హలాల్ జిహాద్ ఒకటి. హిందుత్వ సంస్థలు సృష్టించిన ఈ పదం ముస్లిం సమాజం హలాల్ ఆహారాన్ని తినడం వల్ల హిందూ హోటళ్ల వ్యాపారం మూతబడుతుందని ఆరోపించారు. మరోవంక అనేక హిందూ సంస్థలు హలాల్ ఆహార పదార్థాలు వాడకాన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి. దానిని నిషేధించడానికి కేంద్రం ఒక చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం మున్సిపల్ ప్రాంతాలలో పేదరిక నిర్మూలన మిషన్ కింద వచ్చే 5 ఏళ్లలో స్వయం సహాయక బృందాలకు 5,000 కోట్ల రుణం ఇవ్వనుంది. మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం గతంలో ఇందిరా మహిళా శక్తి పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద మహిళలు అర్హత ఆధారంగా 10% నుండి 35% వరకు సబ్సిడీలతో కుట్టు కేంద్రాలు, షాపులు స్థాపించవచ్చు. తెలంగాణలో 17.65 లక్షల మంది సభ్యులతో 1.74 లక్షల స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 1000 కోట్లకు పైగా మూలధన వ్యయంతో 17,500 మైక్రో ఎంటర్ప్రైజెస్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో 2,500 గ్రూప్ సంస్థలు ఒక్కొక్కరికి 20 లక్షలు చొప్పున రుణాలు ఇవ్వనుంది. ఈ గ్రూప్ ఎంటర్ప్రైజెస్లో క్యాంటీన్లు, క్యాటరింగ్ సేవలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, నిర్మాణ పరికరాలు, కోల్డ్ స్టోరేజ్లు, మీ సేవా కేంద్రాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ యూనిట్లు ఉంటాయి. ఇప్పటి వరకు బ్యాంకు లింకేజీల ద్వారా 9,856 స్వయం సహాయక సంఘాలకు 595 కోట్లు విడుదలయ్యాయి. 2464 మైక్రో ఎంటర్ప్రైజెస్ ఏర్పాటుకు 152 కోట్లు, 358 కుట్టు కేంద్రాలకు 122 కోట్ల మంజూరు చేశారు. ఇందులో భాగంగా సచివాలయం, జిల్లా కలెక్టర్ కార్యాలయాలు, దేవాలయాలు, పర్యాటక కేంద్రాలు, పారిశ్రామిక పార్కులు, మున్సిపల్ కార్యాలయాల్లో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేయనున్నారు. గాజాపై ఇజ్రాయెల్ భీకరమైన వైమానిక దాడులను చేపట్టిన వేళ టర్కీ కీలక నిర్ణయం తీసుకుంది. గాజా ప్రజలకు సాయం చేసేందుకు తాము ఇజ్రాయెల్లోకి ప్రవేశిస్తామని టర్కీ అధ్యక్షుడు ఎర్దోగాన్ ప్రకటించారు. ఈ క్రమంలో గాజాపై ఇజ్రాయెల్ దాడులను తీవ్రంగా ఖండించారు. పాలస్తీనా ప్రజలకు అండగా టర్కీ అండగా నిలుస్తుందన్నారు. దాడులను తక్షణమే నిలిపివేయాలని ఇజ్రాయెల్ను హెచ్చరించారు. తాజాగా జరిగిన పాలక ఏకే పార్టీ సమావేశంలో మాట్లాడుతూ టర్కీ గతంలో లిబియా, నాగోర్నో కరాబాఖ్లో ప్రవేశించినట్లు ఇజ్రాయెల్లోకి కూడా వెళ్లే అవకాశం ఉంది. ఇజ్రాయెల్లోకి వెళ్తే కనుక వారి సైన్యంపై తీవ్రమైన దాడులు జరుగుతాయని చెప్పుకొచ్చారు. మరోవైపు ఎర్దోగాన్ వ్యాఖ్యలపై ఇప్పటి వరకు ఇజ్రాయెల్ ఎలాంటి కామెంట్స్ చేయకపోవడం గమనార్హం. కాగా 2020లో ఐక్యరాజ్య సమితి గుర్తింపు పొందిన లిబియా జాతీయ ఒప్పందానికి మద్దతుగా టర్కీ సైనిక సిబ్బందిని లిబియాకు పంపింది. ఇదిలా ఉండగా పాలస్తీనాలోకి గాజాపై ఇజ్రాయెల్ బాంబుల మోత మోగిస్తూనే ఉంది. తాజాగా గాజాలోని ఓ స్కూల్ భవనంలో నిర్వహిస్తున్న ఆసుపత్రిపై ఇజ్రాయెల్ చేసిన వైమానిక దాడిలో 30 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడిలో మరో 100 మంది గాయపడ్డారు. సెంట్రల్ గాజాలోని దీర్ అల్ బలా ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ప్రాణాలు కోల్పోయిన చిన్నారులు, యువత మృతదేహాలకు ఆదివారం అంత్యక్రియలు నిర్వహించారు. వీరి మృతదేహాలను కడసారి చూసేందుకు భారీ సంఖ్యలో జనాలు వీధుల్లోకి వచ్చి కన్నీటి వీడ్కోలు పలికారు. అమెరికాలోని కాలిఫోర్నియాలో చెలరేగిన కార్చిచ్చును ఆపేందుకు వేలాది మంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే కార్చిచ్చు దెబ్బకు గాలిలో నాణ్యత బాగా దెబ్బతింది. దీంతో పశ్చిమ అమెరికా, కెనడాలో వాయు కాలుష్యంపై మిలియన్ల మంది ప్రజలను హెచ్చరించారు. మరోవంక చల్లటి వాతావరణంతో పాటు గాలిలో తేమ పెరగడంతో మంటలు కాస్త అదుపులోకి వచ్చాయి. కాగా ఈ ఏడాది కాలిఫోర్నియా రాష్ట్రం ఎదుర్కొన్న అతిపెద్ద కార్చిచ్చు ఇదే. దీనికి సంబంధించి కాల్ ఫైర్ సంస్థ కమాండర్ బిల్లీ సి మాట్లాడుతూ ఈ మంటలు గంటకు 5,000 ఎకరాలకు వ్యాపిస్తున్నాయని చెప్పారు. పార్క్ ఫైర్గా నామకరణం చేసిన ఈ కార్చిచ్చు కారణంగా ఉత్తర కాలిఫోర్నియాలో 550 చదరపు మైళ్ళు కంటే ఎక్కువ అటవీ ప్రాంతం కాలిపోయింది. ఆకాశంలో పొగ కారణంగా అంతా చీకటిగా మారింది. అమెరికా వాయువ్య, పశ్చిమ ప్రాంతాల్లో గాలి నాణ్యత తక్కువగా ఉంది. పార్క్ ఫైర్ వల్ల ప్రమాదంలో పడ్డ ప్రాణాలను, ఆస్తిని రక్షించడంపై రెస్క్యూ సిబ్బంది మొదట దృష్టి పెట్టారు. అయితే అది మంటలను ఎదుర్కోవడంగా మారిందని పార్క్ ఫైర్ హెడ్ క్వార్టర్స్ ప్రతినిధి జే ట్రేసీ అన్నారు. వేలాది మంది అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పేందుకు హెలికాప్టర్లు, ఎయిర్ ట్యాంకర్ల సహాయంతో నిరంతరం పోరాడుతున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.